మహాభిషేకం నారికేళ ఫలోదక మహాక్షేత్ర శుద్ధోదక స్నానం. ఓం ఆపోహిష్టామయో భువస్తాన భూషదాతన హిరణాయక్షే యోవశ్వతమో సదస్య వాజే తిహన కుశధీరో మాతర తస్మాదరంగ మామవ యక్షక్షయాజ ఆపో జనేధాచనం. ఆవశ లక్ష్మణ సీతావసదేవతాభ్యో నమః. మహాభిషేక పూజనం సమర్పయామి. తదనంతరం పునఃశుద్ధోదక స్నానం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్. బిచ్కుంద పట్టణమునందు మరి 5 సంవత్సరాల నిరీక్షణకు, 500 సంవత్సరాల 5 శతాబ్దాల నిరీక్షణకు ఈ రోజు అయోధ్యలో మరి స్వామి శ్రీరామచంద్రుల వారి ప్రాణ ప్రతిష్ఠ పునఃప్రతిష్ఠ కార్యక్రమం అనేటువంటి జరుగుతూ ఉంది. దయచేసి ఎవరు మాట్లాడితే ఎంత మహత్తరమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి భవ్యమైనటువంటి కార్యక్రమం. మన ముత్తాతలు మన తాతలు అంతకుముందు ఎందరో త్యాగాలను వారి ప్రాణాలు అర్పించి మరి రామమందిర నిర్మాణం కొరకు వారి పనులు చాలించినారు. మరి వారి పుణ్యఫలము మరి అందరి యొక్క ఆశీర్వాదం వల్ల, రామచంద్ర ఆశీర్వాదం వల్ల ఈ రోజు ఈ మహాభాగ్యాన్ని నిర్వహించుకునేటటువంటి కళ్ళతో చూసేటటువంటి భాగ్యం మనం దొరికినందుకు మనందరం కూడా నిజంగా ధన్యులము. మరి ఇంత పెద్ద కార్యక్రమాన్ని యావత్ భారతదేశమంతటా ప్రతి గ్రామంలో నిర్వహించుకోవడం జరుగుతున్నది. మరి మన బిచ్కుంద గ్రామంలో, బిచ్కుంద పట్టణంలో ఇంతటి పెద్ద కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి అఖిల భారతీయ హనుమాన్ సేవా సమితి బిచ్కుంద వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో నిర్వహించబడుతున్నాయి. మరి వారికి భాగ్యం దొరకడము, మరి వారి సేవలో మనం పాల్గొనడము ఇది ఎంతో భాగ్యమైనటువంటి విషయము, ఎంతో ఆనందకరమైనటువంటి విషయం. కాబట్టి ప్రతి ఒక్కరికి, వారికి, పెద్దలకు, గ్రామ ప్రజలకు, ప్రతి ఒక్కరికి జై శ్రీరామ్, జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై హనుమాన్! గ్రామ పెద్దలకు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మాత స్వాములకు అందరికీ కూడా జై శ్రీరామ్ అన్న. సాయంత్రము 6 గంటలకి
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
అయిన తర్వాత
జై శ్రీరామ్! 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 జై శ్రీరామ్!
భక్తులందరూ సహకరించాలి.
రామ లక్ష్మణ్ జానకి,
బయట కూర్చోవాలి.
రామ లక్ష్మణ్ జానకి,
హనుమాన్ చాలీస పారాయణం ఉంటుంది.
జై శ్రీరామ్!
అలాగే శ్రీరామ రక్షా స్తోత్రము, శ్రీరామ జయ రామ జయ జయ రామ ఈ స్తోత్రాలు పఠించబడతాయి.
జై శ్రీరామ్!
అన్న స్వాములు, పెద్దలు, చిన్నలు ప్రతి ఒక్కరు కూడా మరి స్వామివారి దర్శనం చేసుకోవడానికి బయట కూర్చొని ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. తర్వాత లైవ్ కార్యక్రమం ఉంటుంది అయోధ్య నుంచి, అదందరం వీక్షించాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా క్రమశిక్షణను పాటించాలని చెప్పేసి మీ అందరికీ పాదాభివందనం చేస్తున్నాను. జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
అందరూ నిశ్శబ్దాన్ని క్రమశిక్షణ
నలుగుతున్నాడా? జై శ్రీరామ్! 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 జై శ్రీరామ్!
అటు జరుపు, లక్ష్మికి సీతకు జరుపు.
ఇట్లా పూలు తీసేయి. పూలు ఉంటే అవి అందులోనే పడదు.
అందరికీ అవకాశం ఇస్తాను.
నెక్స్ట్ సర్పంచ్ ఉన్నాడు ఇప్పుడు.
रामचंद्र भगवान की, रामचंद्र भगवान की।
హనుమాన్ చాలీసా పారాయణం చేస్తామండి.
జై శ్రీరామ్.
అక్కడ కనపడదు, అక్కడ కనపడాలి.
और प्रस्थान करेंगे। डाक विभाग के अधिकारी, उनको पीछे की ओर आ जाना चाहिए, मंच के पीछे।
सियावर रामचंद्र की, पवन सुत हनुमान की।
తీసుకోండి కదా.
స్వామి కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
తీసుకోండి.
राजा रामचंद्र भगवान की।
నెక్స్ట్ పిలవండి సారి. దర్పల్ దశరథ స్వామి.
బిచ్కుంద మాధవ్ శ్రీనివాస్ రెడ్డి, మాధవ్ గంగారాం
ఇంకొకటి ఇవ్వండి సార్ సన్మానం.
అదేవిధంగా కరసేవకుల చేత సన్మానం చేయడం జరుగుతుంది. అందరూ కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్. లైవ్ టెలికాస్ట్ ని మనం చూస్తాం.